హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా బన్ దోశలు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసారు కదా, చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. బన్ దోశలు అనేవి ఈ బన్ దోశల కోసం ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. మనం ఈ బన్ దోశల్లోకి చట్నీ కోసం అయితే ఇక్కడ టమాటా చట్నీ కోసం రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చి ఇలాగా రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఒక కొన్ని అయితే పల్లీలు వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న రెండు టమాటా ముక్కలను కూడా వేసేసుకోండి. అలాగే కొంచెం చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని మూడు లేక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం యాడ్ చేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. టమాటాలు మగ్గేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసేసుకోండి. సో తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకొక మనం ఈ దోశల కోసం మిక్సీ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. దాన్ని అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక బంగాళదుంప తీసుకోండి. పైన పీల్ ఆఫ్ చేసేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదే మనకి టేస్ట్ అనేది ఇస్తుంది. బన్ దోశ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బంగాళదుంపలు ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని మొత్తం వేసేసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి ఇంకొక కప్పు వరకు వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ అనేవి పోసుకొని నీట్గా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. సో ఇక్కడైతే చూసారు కదా ఎంత మెత్తగా మిక్సీ అయిపోయిందో. ఇంకా మీకు కావాలి అంటే కొంచెం వాటర్ చేసుకొని మెత్తగా బంగాళదుంపలన్నీ మిక్సీ అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోండి. సో ఇలా మిక్సీ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. తర్వాత దాన్ని కొంచెం సేపు పక్కన పెట్టి నాననివ్వాలి. తర్వాత మనం చట్నీ కోసం మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో దాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని తర్వాత ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. ఇది కూడా యాడ్ చేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాం ఒక బౌల్లోకి తీసేసుకొని. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బందోసల కోసం ఏదైతే కొంచెం సేపు నానబెట్టుకున్నామో ఆ పిండిలోకి ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా, ఒక టమాటా అనేది నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని పిండిని బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుందండి ఇందులోకి. అలాగే ఇందులోకి టేస్టింగ్ సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. తినే సోడా కొంచెం యాడ్ చేసేసుకొని సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ లాంటిది ఇక్కడ చూసారు కదా, నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ఈ ప్యాన్లోకి మనం టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటేనే మనకి బందోసలు అనేవి టేస్టీగా వస్తాయి.
సో ఇక్కడ మనకి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఏదైతే పిండి రెడీ చేసుకున్నామో దాన్ని మనం ఇలా వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో మనం దీన్ని రెడీ చేసేసుకోవాలి. సో ఇలా కొంచెం పిండి ఎక్కువగా వేసుకొని దీన్ని ఒక సైడ్ ఉడకనిచ్చేసేయాలి. ఉడకాలి అంటే మనం మూత అనేది వేసుకోవాలండి. మూత పెట్టుకుంటేనే త్వరగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత తీసి చూస్తే మనకి ఒక సైడ్ ఉడికిపోయి ఉంటుంది. దీన్ని సెకండ్ వైపుకి కూడా టర్న్ చేసేసుకొని దీన్ని కూడా మళ్ళీ టూ సైడ్స్ కూడా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా బన్ దోశలు అనేవి రెడీ అయిపోతాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. చిన్నపిల్లలకు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలాగే నేను రిమైనింగ్ది కూడా వేసేసుకుంటున్నాను. ఇలాగా ఇంకా రిమైనింగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం ఆయిల్ వేసుకొని ఇలాగే దోశలాగా వేసేసుకోవాలి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. రెసిపీలోకి మనకి మనం చేసుకున్న టమాటా చట్నీతో కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది. పల్లీల చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. మీరు మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే చూసారు కదా, టూ సైడ్స్ కూడా మనకి మంచి బ్రౌనిష్ కలర్లో మనకి ఫ్రై అయిపోతున్నాయి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని చిన్నది నేను చట్నీ కూడా ఇలా సర్వ్ చేసేసుకుంటున్నాను. నాకైతే బన్ దోశలు ఇలా రెడీ అయిపోయినాయి. సో చూసారు కదా, మనం ప్రెస్ చేస్తుంటే కూడా ఎంత బాగా వచ్చేసాయో ఈ బన్ దోశలు అనేవి. సో ఈ బన్ దోశల్లోకి మీరు కూడా ఈ చట్నీ అనేది ట్రై చేయండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను వీటినైతే ఇలాగ మనం విరిపి చూపిస్తాను లోపలంతా ఎలా ఉడికింది అని చెప్పేసి బందోసల్లో. సో ఇక్కడైతే మనం బందోసలు మందంగా వేసాం కాబట్టి ఇలా వచ్చాయి బాగా. సో ఇప్పుడైతే మీరు కూడా ట్రై.